ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బీసీలకు మరోసారి చేయూతనివ్వాలని భావిస్తోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బీసీ కార్పొరేషన్ ద్వారా వెనుకబడిన తరగతుల వారికి జీవనోపాధి కల్పనకు స్వయం ఉపాధి రుణ పథకం అమలు చేయనుంది. ఇక ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేయగా గతంలో 50% రాయితీతో గరిష్టంగా 2 లక్షల వరకు ఆర్థిక భరోసా ఇచ్చింది. ఇప్పుడు 5 లక్షలకు పెంచి 3 స్లాబుల్లో అందించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ రుణ పథకానికి సంబంధించి ప్రతి స్లాబ్లో కూడా లబ్ధిదారులకు తమ వాటాగా 10% చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వంకి 40% రాయితీ ఇచ్చి మిగిలిన 50% బ్యాంకు నుంచి రుణంగా మంజూరు చేస్తారు. ఇలా ప్రతి ఏటా 1.25 లక్షల మంది బీసీలకు స్వయం ఉపాధి యూనిట్లను ఏర్పాటుకు చేయూత అందించాలని ప్రతిపాదనలు ఉన్నాయి. దీనికోసం లబ్ధిదారుని వాటా, ప్రభుత్వం రాయితీ, బ్యాంకు రుణం కలిపి ఏడాదికి 3,000 కోట్లు ఖర్చు కానున్నట్లు అధికారులు అంచనా వేశారు. ఇక గతంలో బీసీల పేరుతో కార్పొరేషన్ ద్వారా ఇచ్చే రుణాలను ఇతరత్రా పొందేవారు. ఒకే వ్యక్తి 2-3 సార్లు రుణాలు పొందిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, కొంతమంది అయితే యూనిట్ ఏర్పాటు చేసుకున్నా సరే రాయితీతోనే తీసుకున్నారని అధికారులు తేల్చారు. ఇక అవకతవకలకు చెక్ పెట్టి అసలైన పేదలకు చేయూత అందించేలాగా నిబంధనలు పక్కాగా రూపొందిస్తోంది ప్రభుత్వం. అలాగే ఈ పథకం లబ్ధిదారుల ఎంపికకు వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. బ్యాంకర్ల రుణం ఇవ్వకుండా వెనకడుగు వేస్తున్నారు. దీనిపైన కూడా ఫోకస్ పెట్టారు ప్రభుత్వం వారు. రాష్ట్రంలో బీసీలకు అందించే రుణాల స్లాబుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మొదటి స్లాబ్లో 50,000 నుంచి 2 లక్షల వరకు అందిస్తారు. లబ్ధిదారుడు యూనిట్ ఏర్పాటుకు 2 లక్షలు అవసరమని దరఖాస్తు చేస్తే తన వాటాగా 20,000 చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం 80,000 రాయితీ అందిస్తుంది. బ్యాంకు ద్వారా 1,00,000 రుణంగా మంజూరు చేయనున్నారు. ఏడాదికి 70,000 యూనిట్లు ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేస్తోంది ప్రభుత్వం.